మిర్యాలగూడ పట్టణంలోని telangana గిరిజన ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు బానావత్ సైదుల్ నాయక్ అధ్యక్షతన రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కొత్త కృష్ణకాంత్ నాయక్ని అభినందిస్తూ ఆత్మీయ సన్మాన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, డీసీసీ అధ్యక్షులు కేతావత్ శంకర్ నాయక్, మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు, జూలకంటి రంగారెడ్డి, తిప్పన్న విజయసింహారెడ్డిలు హాజరై ప్రసంగించారు.
మిర్యాలగూడ పట్టణంలోని telangana గిరిజన ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షులు బానావత్ సైదులు నాయక్ అధ్యక్షతన రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కొత్త కృష్ణకాంత్ నాయక్ని అభినందిస్తూ ఆత్మీయ సన్మాన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, డీడీసీ అధ్యక్షుడు కేతావత్ శంకర్ నాయక్, మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు, జూలకంటి రంగారెడ్డి, తిప్పన్న విజయసింహారెడ్డిలు హాజరై మాట్లాడుతూ అడవిదేవులపల్లి మండలం మారుమూల గ్రామ పంచాయతీ అయిన అడవిదేవులపల్లి మండలం మారుమూల గ్రామ పంచాయతీ అయిన బంగారుకుంట తండాలో అతి సామాన్య నిరుపేద కుటుంబంలో పుట్టి సమాజంలో గౌరవప్రదమైన అత్యున్నత వృత్తి అయిన ఉపాధ్యాయ గొప్ప వృత్తిని ఎంచుకొని ఉద్యోగం పొంది నిరుపేద విద్యార్థులకు సేవ చేసే అదృష్టం వారికి లభించిందని, వారు నిరంతరం విద్యార్థులకు క్రమశిక్షణగా ఉన్నత స్థానంలో చేర్చడంతో వారి సేవలు అమోఘమైనవని, అందుకు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు లభించడం ఎంతో మన మిర్యాలగూడకు గర్వకారణమని అభినందిస్తూ వారిని ఆదర్శంగా తీసుకుని ఉపాధ్యాయులు విద్యార్థులకు ఉన్నత స్థానాలలో తీసుకెళ్లే దిశగా పయనించాలని అన్నారు. అనంతరం వారిని ఘనంగా సన్మానిస్తూ ప్రశంసా పత్రాన్ని అందజేశారు. అనంతరం నూతన ఇంకా మండల బాధ్యతలు స్వీకరించిన ఎంఈఓలకు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు ప్రధాన ఉపాధ్యాయులు సైదానాయక్, ఉపాధ్యాయులు హరినాయక్, నాగానాయక్, విజయలక్ష్మిలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఐబిఎస్ఎస్ నియోజకవర్గ అధ్యక్షులు చిట్టిబాబు నాయక్, స్కైలాబ్ నాయక్, నాయకులు మాజీ ఎంపీపీ ధనావత్ బాలాజీ నాయక్, మండల విద్యాధికారులు బాలాజీ నాయక్, బాలు నాయక్, రవి నాయక్, వెంకన్న నాయక్, లక్ష్మణ్ నాయక్, సైదా నాయక్, వరలక్ష్మి, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు ధర్మానాయక్, గోపీనాయక్, గణేష్, వెంకటరెడ్డి, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు, telangana గిరిజన ఉపాధ్యాయ సంఘం నాయకులు తిరుపతి నాయక్, స్కైలాబ్ నాయక్, సీతారాం నాయక్, శ్రీను నాయక్, అడవి దేవులపల్లి మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈనాటి
మన ప్రియతమ ఎమ్మెల్యే గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు.
ఈనాటి బత్తుల లక్ష్మారెడ్డి గారిచే ఆత్మీయ సన్మానము చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారు కృష్ణకాంత్ దంపతులకు పూలమాల శాలువాతో
మాజీ
మాజీ ఎమ్మెల్యే
రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
జిల్లా స్థాయిలో అవార్డు గ్రహీతలు, అదేవిధంగా ఎంఈఓలకు వారి సేవలు అభినందనీయం. దేవరకొండ ప్రాంతంలో పనిచేసుకుంటూ తదుపరి మిర్యాలగూడ ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంలోనూ, పాఠశాలలో కనీస మౌలిక సదుపాయాల కల్పనలోనూ వారి కృషి. చైర్మన్ చిట్టిబాబు నాయక్ గారు, వివిధ మండల విద్యాధికారులు, అదేవిధంగా గౌరవ పెద్దలు డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, స్కైలాబ్ నాయక్ గారు, పెద్దలు.
ఉత్తమ రాష్ట్ర ఉపాధ్యాయుడిగా శ్రీ కృష్ణానాయక్ గారికి నిజంగా ఆ భగవంతుడి ఆశీస్సులతోని అతనికి మంచి జరిగి మంచి ఇంకా జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఈరోజు ఈ ఆత్మీయ సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అంటే మనం ఏదైతే గుర్తింపు వచ్చిందో ఆ గుర్తింపుని మనందరం పంచుకోవడంలోనే అదే కనుక ఆత్మీయత ఉన్నది కాబట్టి అందరం కలిసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే కొత్తగా వచ్చిన ఎంఈఓలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో ఇప్పుడు అన్న చెప్పినట్టు ప్రభుత్వ పాఠశాలలకి ఆల్రెడీ మేము మౌలిక సదుపాయాలు ఏ రకంగా అందించాలో ఆల్రెడీ మన పాత ఎంఈఓ బాలాజీ నాయక్ ద్వారా చేసినాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎంఈఓలు అందరూ కలుపుకొని ఎలాంటి విభేదాలు లేకుండా ప్రభుత్వ పాఠశాలలకు ఏ రకంగా అయితే మౌలిక సదుపాయాలు కానీ ఉత్తీర్ణులతో మన భాగస్వామ్యం ఎంతవరకు ఉండాలో ప్రభుత్వం తరఫున, మా తరఫున, అలాగే మీ తరఫున రాబోయే రోజుల్లో భావితరాలను మంచిగా ఇలాంటి వాటిని ఆదర్శంగా తీసుకొని ఆ గ్రామాల్లో ఉన్న పిల్లలందరినీ మంచిగా చదువుకునే దాంట్లో మనందరం దాంట్లో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి కృష్ణనాయక్ గారికి అభినందనలు తెలుపుతూ thank you, thank you.
మన రాష్ట్ర అవార్డు గ్రహీత మన కొర్ర కృష్ణకాంత్ గారి సన్మాన కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నా తోటి మిత్రులకు, వేదిక ముందున్న అక్కలకు, చెల్లెలకు, తమ్ములకు, అన్నలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదేమైనా చాలా సంతోషకరం. ఒక బీద కుటుంబంలో పుట్టి, ఒక కుగ్రామంలో పుట్టి, ఒక బంగారు కుటుంబంలో పుట్టి చదువుని దైవంగా భావించి, ఉపాధ్యాయ వృత్తిని దైవంగా భావించి 10 మందికి విద్యా బోధన చేసి ఇలా స్టేట్లో ఒక గుర్తింపు తెచ్చుకున్నందుకు అతనికి విధంగా అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా మా congress పార్టీ పక్షంలో అభినందిస్తూ ఉన్నాను. ఏదేమైనా సరే ఉపాధ్యాయులందరూ కూడా వృత్తిని దైవంగా భావించాలి. ఆ వృత్తిని 10 మందికి పంచి మీరు అందరూ విద్యా బోధన చేసి డాక్టర్లుగా, యాక్టర్లుగా, కలెక్టర్లుగా అందరూ తీర్చిదిద్దినప్పుడే మీ వృత్తికి నిజంగా మీరు న్యాయం చేసినట్టు అవుతుంది. ఒక స్కూల్లో ముగ్గురు పంతులు, ముగ్గురు టీచర్లు ఉన్నారు. అటువంటి దాన్ని మీరు ప్రతి గ్రామం పోయి, తండాకు పోయి, ఊర్లోకి పోయి పిల్లలను తీసుకొచ్చి విద్యా బోధన చేసినాడే మీ ఉపాధ్యాయ వృత్తికి నిజంగా మీరు న్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా రోజు పొద్దునే లేచి వృత్తిగా దైవంగా భావించి మీరందరూ కూడా విద్యా బోధన అందరికీ చేసి మీరందరూ సుఖ సంతోషాలు వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తాను. జై హింద్.
గ్రహీత కృష్ణకాంత్ గారికి ఘనంగా సత్కారం అందజేస్తున్నారు.
నాలుగు గోడల మధ్య తరగతి గదిలో విద్యార్థుల భవితవ్యాన్ని.